మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా ఇరవై ఐదో తారీఖున అఖిల భారత congress కమిటీ సూచన మేరకు ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షులు శ్రీమతి శర్మిలారెడ్డి గారి అధ్యక్షతన పిసిసి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ప్రధానంగా అహ్మదాబాద్లో మన congress పార్టీ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి, అది గ్రామ స్థాయి వరకు కూడా తీసుకెళ్లాలని చెప్పేసి ఏడు అంశాల మీద ఒక తీర్మానాలు చేసి ఆ రిజల్యూషన్ అన్ని కూడా ఇక్కడ ఆమోదించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఈ సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం పార్టీ నాయకులు, కోఆర్డినేటర్ అందరితోటి కూడా మరి తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ అధ్యక్షులు పత్రికా సమావేశం అయిన తర్వాత వారు కూర్చుని మాట్లాడి ఈ జిల్లాలో దాన్ని ఏ రకంగా తీసుకెళ్లాలి, ఏ నియోజకవర్గాలు ఎలా పెట్టాలి, మండల స్థాయిలో ఎలా వెళ్ళాలి అనే దాని మీద వారు సుదీర్ఘంగా చర్చిస్తారు. ఈరోజు ఈ యొక్క సమావేశానికి ప్రత్యేకమైన స్థానం ఒకటి ఉంది. ఎందుకోసమంటే మొన్న అఖిల భారత congress కమిటీ దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క జిల్లా congress కమిటీ అధ్యక్షుల యొక్క పనితీరు, అదేవిధంగా ఆ నియోజకవర్గాల పార్టీ నాయకుల యొక్క పనితీరు మీద ఒక సమగ్రమైన సర్వే చేయించడం జరిగింది. ఆ సర్వే చేసేటప్పుడు మరి అఖిల భారత congress కమిటీ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాగూర్ గారు, సిడబ్ల్యూ సభ్యులు రఘువరరెడ్డి గారు, గిడుగు రుద్రరాజు గారు, కుప్పల రాజు గారు, జేడి శీలం గారు, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీస్ గణేష్ కుమార్ యాదవ్, పాలక వర్మ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ శర్మారెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క ఇరవై ఆరు జిల్లాలు కూడా సర్వే చేసేటప్పుడు మరి కొన్ని జిల్లాల్లో మేము పనితనం తెలియడానికి సర్వే నిర్వహించాం. కొంతమంది మీకు బాధ కలిగినప్పుడు కూడా మేము అనౌన్స్ చేయాలని బాధ్యత మా మీద అని చెప్పేసి ఏఐసి వారు ఆ సర్వే చేయడం, ఆ సర్వేలో మరి తొంభై ఐదు పాయింట్ ఫైవ్ పర్సెంట్ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చిన వెంటనే మరి చాలా అందరం కూడా ఆనందపడ్డాం. ఎందుకోసం అంటే మరి వారు ఎనిమిది నెలలు జిల్లా congress కమిటీ అధ్యక్షులు బాధ్యత స్వీకరించారు. మరి ఎనిమిది నెలలు ఈ వేళకి అయినప్పటికీ కూడా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏ రోజు కూడా మరి బహుశా వారంలో రెండు మూడు నాలుగు ఐదు కార్యక్రమాలు చేస్తున్నాను. ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ యొక్క పార్టీ ఇంత బలోపేతం కారణం ఒక రకంగా పార్టీ నాయకులైతే మరి పరోక్షంగా కూడా మీ పత్రికా సోదరులందరూ కూడా ఎంతగానో మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తున్నారు. మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం. ఈ రోజు చూసినట్లయితే ఆ యొక్క మీటింగ్లో ఒక్కసారిగా A I C C incharge, Andhra Pradesh incharge Manik Tagore గారు స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, ఏదైతే తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ ఉందో ఆ కమిటీ ఆదర్శంగా తీసుకుని మిగతా జిల్లాలన్నీ కూడా పనిచేయాలని చెప్పేసి అంత సర్టిఫికెట్ మనకి ఇచ్చిన తర్వాత మరి మనం ఏ రకంగా పనిచేయాలనే దాని మీద మరి ఒక ప్రత్యేకమైన నమ్మకం కూడా ఏఐసిసి వారికి కలిగింది. దాంట్లో మరి శర్మిల మేడం గారు పిసిసి అధ్యక్షులు వారు వారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక జిల్లా అధ్యక్షుడు మీ జిల్లాలో ఎలా చేస్తారంటే అప్పుడు మరి మన జిల్లా అధ్యక్షులు లేచి ఇలా నుంచుండి పేపర్ తీశారు. అన్న నువ్వు కూర్చో అని చెప్పింది మేడం గారు. ఏటో కూర్చోమంది అనుకున్నారు, ఒకే మాట చెప్పింది ఆవిడ, అన్నకి నువ్వు చెప్పొద్దు, అంత పీసీసీ కూడా చేయలేని పనులు నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వు కూర్చోను అంటే అంత నమ్మకం మరి జిల్లా మీద ఉంది. మరి జిల్లా congress కమిటీ అధ్యక్షుడిగా వారిని కూడా ఆంధ్రప్రదేశ్ congress కమిటీ ఉపాధ్యక్షుడిగా నేను అభినందిస్తూ, మరి ఈరోజు ఈ స్థాయికి రావడానికి మరి ఈ నియోజకవర్గాల్లో మాకు పార్టీ కోఆర్డినేటర్స్ కొత్తగా పెట్టినప్పటికి కూడా మరి వారందరూ కూడా మరి రాజమండ్రి రూరల్ కానీ, రాజానగరం కానీ, అదేవిధంగా గోపాలపురం కానీ, కొవ్వూరు కానీ, నిడదవోలు కానీ, ఇలా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ యొక్క కోఆర్డినేటర్స్, మండల congress అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఎంతగానో మరి తప్పించి పిలిపించిన వెంటనే పరిగెట్టి రావడం, పార్టీ ప్రోగ్రాం ఏదన్నప్పుడు కూడా వారందరూ పనిచేయడం, వారందరూ కూడా ఒక సమిష్టి ఒక టీం కింద వెళ్ళాం తప్ప ఏనాడు కూడా మా మధ్యన ఎవరి దగ్గర విభేదాలు లేవు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా పనిచేసినందుకు కూడా వారందరూ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియపరచుకుంటూ ఈ రోజు ఈ యొక్క జిల్లా బాధ్యతలు మరింత రెట్టింపయ్యాయి. ఎందుకోసమంటే ఆంధ్రప్రదేశ్ congress కమిటీ ప్రత్యేకించి ఈ జిల్లా మీద దృష్టి కేంద్రీకరించడం జరిగింది. బహుశా ఈ యొక్క జిల్లా ప్రోగ్రాం ఏది పెట్టినప్పుడు కూడా అవసరమైతే మరి ఏఐసిసి నుంచి కూడా నాయకులు రావడానికే సిద్ధంగా ఉన్నారు. అది కూడా జిల్లా అధ్యక్షులు వారు ఇన్విటేషన్ చేస్తారు. ఆ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్న జై బాపూజీ, జై సంవిధాన్, జై రాఘన్ దాని మీద మనం పెద్ద ప్రోగ్రాం చేసాం. లలిత జ్యువెలర్స్ మొదలుపెట్టి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా పెద్ద ర్యాలీ చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో ఏ జిల్లాలో చేయలేని విధంగా మనకు ఆ కార్యక్రమం జరిగింది. దాన్ని రెట్టించిన ఉత్సాహంతో ఈ యొక్క ప్రోగ్రాం కూడా మరి మీకు దానికి రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం అని చెప్పేసి తెలుగులో పేరు పెట్టారు. దాన్ని ఏ రకంగా అమలు చేయాలని దాని మీద లోపల కూడా పార్టీ నాయకులు అందరితో కూడా జిల్లా అధ్యక్షులు చర్చిస్తారు. ఆ రకంగా చేయడం చెప్తున్నాం. అదేవిధంగా మన జిల్లాకి ఇంత పేరు తెచ్చినందుకు విశ్వేశ్వరరెడ్డి గారిని మరి తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ నాయకులు, ఆ నియోజకవర్గ నాయకులు అందరూ కూడా మొట్టమొదటిగా మరి సన్మానించాలని చెప్పేసి వారు ముందు కూడా చెప్తే ఆయన ఒప్పుకోడని చెప్పేసి మరి ఆయనకి ఏం తెలియదు పాపమును అంతా కూడా మరి నాయకులు వాళ్ళకి వాళ్ళే స్వచ్ఛందంగా ఆ నియోజకవర్గంలో మా జిల్లాకి ఇది వచ్చింది కాబట్టి మా గురుగారిని సన్మానించుకోవాలని చెప్పేసి వారు ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిగా మరి జిల్లా అధ్యక్షులు లేకపోయినప్పటికీ మొన్న పదిహేను రోజుల పాటు వారు దీనికి వెళ్ళారు దేవాలయ సందర్శనకి. ఆ టైంలో మరి వడయారు గారు ఆ బాధ్యత స్వీకరించి చక్కని కార్యక్రమాలు నాలుగు కార్యక్రమాలు చేయడం బాగా చేశారు. అదేవిధంగా అందరిని కూడా ఆయన లేకపోయినప్పుడు కూడా ఆయన ఆత్మ అంతా కూడా అక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ ప్రతిరోజు కూడా సర్క్యులర్ చూస్తే ఇవాళ వచ్చిందంటే అక్కడ పెట్టేసేవారు. ఇందులో ఈయన అక్కడ కూర్చుని ఇక్కడ పెడుతున్నారు అనుకునే వాళ్ళు మా అలాగే అలర్ట్ చేసేవారు డాక్టర్ గారు, బిల్డర్ బాబీ, అదేవిధంగా రాజమండ్రి నగరం, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ రకం కార్యక్రమం చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మొట్టమొదటిగా మరి డాక్టర్ వడయారు గారిని వారికి సాలువ కప్పి పసుపు గుచ్చి ఉంచి వారిని సన్మానించగా మరి రఫీ గారు, వడయారు గారు.
ఈ రోజు ఎంతో గర్వకారణం మనకి తూర్పుగోదావరి జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంగా వచ్చినందుకు, ఇరవై ఐదు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో ప్రథమ స్థానం వచ్చినందుకు విశ్వేశ్వరరెడ్డి గారి కృషి ఫలితం దక్కింది. ఆయన రాష్ట్ర జిల్లా అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ఎంతో కష్టపడి డెవలప్ చేసి కార్యకర్తలను ఉత్తేజపరిచి ఇంతటి ఘనకార్యం సాధించేందుకు ఆయనకి మా యొక్క నమస్కారాన్ని అర్పిస్తూ సెలవు తీసుకున్నాం.
ఈస్ట్ గోదావరి జిల్లా congress అధ్యక్షులు టీకే సత్యనారాయణ రెడ్డి గారి పెద్దలో స్వర్గీయ ఆయన ఉండేవారు. ఆల్ ఇండియా congress మీటింగ్ లో జిల్లా అధ్యక్షుల మీటింగ్ లోనే పివి నరసింహారావు ఏం చెప్పారంటే, తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రాలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారు చేస్తున్నారు, అలా చూసి నేర్చుకోండి అని చెప్పి ఇండియాలో సూచించాడు ఆయన. అలాగే congress పార్టీ స్టేట్ లో మైనస్ ఉంటే నేనున్నానని చెప్పి సోదరుడు విశ్వేశ్వర రెడ్డి పార్టీలోకి వస్తాం, పార్టీని డెవలప్మెంట్ చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాజమండ్రి మొత్తం ఈస్ట్ గోదావరి స్టేట్ లో మైనస్ లో ఉన్నప్పుడు మనకు రాజమండ్రిలో congress పార్టీ అనేది ఎక్కడా కనపడలేదు. మచ్చి కూడా congress జెండా వేసుకుని కండువా వేసుకుని తిరిగేవాడు లేడు. అటువంటి టైంలో విశ్వేశ్వరరెడ్డి గారు డిసిసి ప్రెసిడెంట్ వచ్చి ఆయన ఆయన ప్రతి నిత్యం ప్రతి వారానికి మూడు నాలుగు ఐదు సార్లు మండలతో కార్యకర్తలతో మయమయమకు ఉండి నిద్రాహారాలు మానేసి congress పార్టీ గురించి కృషి చేసి ఈ రోజు ఎనిమిది నెలలు సమయంలో తక్కువ టైంలో ఎనిమిది సంవత్సరాల అనుభవం congress పార్టీ ఇలాగ నడిపించి congress పార్టీకి ముందుకు తీసుకెళ్లి నడిపించినందుకు విశ్వేశ్వరరెడ్డి గారికి షర్మిలారెడ్డి గారు గుర్తించి ఈ మన ఇరవై ఆరు జిల్లాల్లో మన తూర్పుగోదావరి జిల్లా ఇంత ప్రథమ స్థానంలో ఉన్నందుకు విశ్వేశ్వరరెడ్డి గారికి నా అభినందనలు తెలియజేస్తూ congress సిటీ congress తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయనకు కృతజ్ఞతలు.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మా congress మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. congress పార్టీ లేదు అని అనుకోకుండా మరి మన విశ్వేశ్వరరెడ్డి గారి సారథ్యంలో రోజు కూడా ప్రోగ్రాంలు పెడుతూ రోజు కూడా ఏదో కార్యక్రమాలు చేస్తూ ఇంత నిర్వహంగా నిర్వహించి మరి మన జిల్లాలోనే నైన్ పాయింట్ ఫైవ్ అంటే వందకు వంద మార్కులు వచ్చినట్లుగా చేసి పార్టీని ఇలాంటి బలోపేతం చేసి పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి విధానం కొరకు మేమందరం కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి ఇటువంటి వ్యక్తి ఇంకా ఇంకా నిండు నూరేళ్ళు ఆయుష్ వేసుకోవాలని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తూ మరి ఇంకా ఆయనకు ఆయుష్ ఇవ్వాలని కోరుతూ కోరుకుంటున్నాం. ఇలాంటి ప్రోగ్రాంలు ఏది విషయంలో చేసినప్పటికీ congress సభ్యులందరూ కూడా ఒక కుటుంబ సభ్యులాగా ఎంతవరకు కూడా కలిసిమెలిసి మనం ఎలాగైతే మరి పార్టీని బలోపేతం చేస్తున్నాం, ముందు ముందు కూడా మనం జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కానివ్వండి అన్నిటికీ కూడా వెళ్ళి గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా ఎడ్యుకేషన్ చేసే విధంగా మన పార్టీని బలోపేతం చేయాలనేటువంటి ఆశతో మేమందరం ఉన్నాం. జై congress.
ఇరవై ఆరు జిల్లా ఇరవై ఆరు రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా ముందంజలో ఉందంటే అది ఒక టీకే విశ్వేశ్వరయ్య కృషి అండి. అది ఈ రోజు కూడా తెల్లారి ఏం చేసాం, ఏ రోజు చేయాలి, congress పార్టీ ఉందని ఇంకా నిరూపించుకోవాలి, రోజు రోజు ప్రజల ముందుకు వెళ్ళాలి. అదే ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ కూడా ఆయన ఉత్తేజపరిచి మా చేత కూడా చాలా పనులు చేయించారండి. ఆయన మాకు చాలా ఉత్సాహంగా ఉందండి. రేసు గుర్రాలు పెడతామని చెప్పారండి రాహుల్ గాంధీ గారు. అలాంటి రేసు గుర్రాలు ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా నుంచి స్టార్ట్ అయిందండి. దానికి నిదర్శనం టీకే విశ్వేశ్వరరావు గారు అండి. ఆయన ఫలితం రానున్న రోజుల్లో ఇంకా బాగుంటుందని చెప్పి ఈ congress పార్టీ మేము గర్వంగా చెప్పుకున్నామండి. ముఖ్యంగా ఇరవై తారీఖున ఏవన్ కమిషన్ జరిగినప్పుడు ఆ మీటింగ్ లో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారండి. ఒక పాలక వర్మ గారు కానీ, ఐఎస్ఎస్ అధ్యక్షుడు కానీ, మాణిక ఠాగూర్ గారు కానీ, అలా పెద్ద పెద్ద నాయకులు ఉన్న టైంలో శర్మలారెడ్డి గారు అనౌన్స్ చేశారండి, అన్నా నువ్వు సూపర్ అన్నా, మీ జిల్లా చాలా బాగుంది, రేసు గుర్రాలు అంటే మీరే, మీ ద్వారా ఇంకా చాలా మంది తెలుసుకునే తెలుసుకోవాలి, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మిగతా ఇరవై ఐదు జిల్లాలు కూడా చూడాలని ఈ సందర్భంగా చెప్పడం చాలా గర్వకారణంగా ఉందండి. ఈ సందర్భంగా ఇంకొకసారి మా జిల్లా ప్రెసిడెంట్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. మీ అందరిలో మేము పనిచేయడం మాకు చాలా ఆనందంగా ఉందండి. మరి చాలా అదృష్టంగా భావిస్తాం సార్. జై congress, జై congress.
తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు జిల్లాలో congress పార్టీ అద్భుతమైన పనితీరుకు సంబంధించి ఒక కీలక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఆరు జిల్లాల్లోనే ఇటు ఉత్తరాంధ్ర కానీ, రాయలసీమ కానీ, అమరావతి జోన్, ఈ మూడు జోన్లకి దాటి తూర్పుగోదావరి జిల్లాలో ఆయన చూపించిన ప్రతిభ, ఆయనతో పాటు వారికి సహకరించిన మన అన్ని కో అన్ని జిల్లాల అన్ని మండల కోఆర్డినేటర్లు కానీ, అలాగే మార్టిన్ గారు కానీ, అలాగే మీడియా కానీ అద్భుతంగా చేశారు. ప్రజా సమస్యల పరిష్కారంలో నిరంతరం ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం కారణంగా అటు రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, ఇటు కేంద్ర ప్రభుత్వంతో కానీ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆయన పరిష్కరించే తీరు చాలా అద్భుతంగా ఉంది. ఆయన కళారంగాన్ని, సాహిత్య రంగాన్ని, క్రీడా రంగాన్ని, సేవా రంగాన్ని, రాజకీయ రంగాన్ని కూడా, విద్యా రంగంతో పాటు అన్ని రంగాల్లో కూడా ఇవాళ రాజమండ్రి కళలకి ప్రాధాన్యత వచ్చినప్పటికీ కూడా కళారంగంలో కూడా కవులు, కళాకారులు జయంతులు, వర్ధంతులు కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజా సమస్యలు నిరంతరం పోరాటాలు సాధిస్తూ కూడా అద్భుతంగా వచ్చినందుకు చాలా ధన్యం. మరీ ముఖ్యంగా రాజమండ్రి రూరల్ సంబంధించి మా బావగారు తాడల కొండరాజు గారు, మరి సత్యనారాయణ రాజు గారు, మరి మా భద్రరావు, మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తూర్పుగోదావరి జిల్లా రాబోయే ఎన్నికల్లో కూడా ఏడుకు ఏడు సీట్లు కూడా మేము గెలిపించుకుని శాసనసభకు పంపిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి ఆంధ్రప్రదేశ్లోనే తూర్పుగోదావరి జిల్లా మరి Congress party number one ninety five point six అంటే నూటికి నూరు శాతం ప్రథమ ర్యాంక్ వచ్చిందంటే దానికి కారణం మరి విశ్వేశ్వరరెడ్డి గారు అని అంటుంటే ఆయన అంటాడు, మీరందరూ లేనిదే ఇది రాదు నాకు, మీరు చాలా కష్టపడి పనిచేశారు మీరందరూ కూడా నాయకులని ఆయన మీద పెట్టుకోకుండా అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తూ ఈ రోజున ఇక్కడ ప్రతి ఉపనాయకుల్ని నాయకుల్ని కూడా పొగుడుతూ మరి మీ అందరూ ఇలా చేసుకుంటే రేపు ఆంధ్రప్రదేశ్లోనే congress మనం గెలిపించుకోగలుగుతాం, తప్పనిసరిగా congress పార్టీ వస్తుంది. అటు
సెంటర్లో మరి రాహుల్ గాంధీ ప్రధాని అవడం కూడా ఖాయం, ఆ యొక్క నమ్మకం నాకు పూర్తిగా ఉందని చెప్పేసి టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మరి రాజకీయంగా ఆయనకి ఎంత అనుభవం ఉందో దాన్ని ఈ రోజున జిల్లా congress ప్రెసిడెంట్ గా తీసుకున్నాక మరి దానికి వంద రెట్లు పెంచి పార్టీలో ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని అందరినీ కూడా మీరు ఉండాలి, మీరు చేయాలి, మీరు ఎదురుకెళ్ళాలి, గ్రామ స్థాయికి కూడా వెళ్ళాలి అని ఎప్పుడో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏఐసిసి వాళ్ళ ఆదేశానుసారంగా ఇప్పుడు మళ్ళీ వెళ్ళమంటున్నారు. కానీ ఎనిమిది నెలల నుంచి కూడా పల్లెటూరులో కూడా మేము ప్రతి గ్రామ కమిటీ ప్రెసిడెంట్లు వేస్తున్నా, మండలం కమిటీ ప్రెసిడెంట్లు వేస్తున్నా, అలాగే మహిళా సంఘాలు వేస్తున్నా. మరి ఇక్కడ ఈ మహిళలు ఇది వరకు ఎప్పుడు కూడా చేయలేదు. ఇక్కడ ఈ మహిళ మాత శారద అనేటువంటి ఆవిడ మరి మార్టిన్ మరి మరి మార్టిన్ అక్కగారు అవుతుందో ఏమవుతుందో తెలియదు, కానీ ఆవిడ నిద్రనడం లేదంటే ఈవిడ మమ్మల్ని నిద్రనడం లేదు. ఆ విధంగా కష్టపడేటువంటి మహిళకు మేము ఎంతైనా ప్రోత్సాహం చేస్తున్నాం. మీరు అందరూ కూడా రావద్దన్నా కానీ వీళ్ళు వెనకాల జనం వెనకాల వెళ్ళాం. ఎందుకంటే ఒక కోఆపరేషన్ బాబుకు ఏదైనా అవసరం అయితే మీరు చేయండి అని చెప్పేసి విశ్వేశ్వరరెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది. మొన్న ఆయన సెలవు పెట్టినప్పుడు కూడా ఏమైనా సరే మనం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మీ పని పెడేస్తున్నాను అడిగి. అంటే సరదాగా అన్నా మేము జాగ్రత్తగా చూసుకున్నామని చాలా ఇది మేమంతా కూడా కలిపి పార్టీని ఎదురు తీసుకెళ్ళడానికి మరి అస్తమాలు కూడా మా నాయకులు మరి పేరు పేరున చెప్పాలంటే ఇప్పుడు జిల్లాలో రూరల్లో ఈయన గారు ఉన్నాడు కొండరాజు గారు, నాకులాగా పిలవని వస్తున్నాడు ఆయన. మరి సరిపడేస్తాం, మీకు వచ్చి కాలంలో కావాల్సిన పువ్వులు ఇవ్వడానికి కొండరాజు గారి తోటలో ఉన్నాయి, తీసుకొస్తాం. అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు.
మొన్న ఇరవై ఐదో తేదీన రాష్ట్ర congress పార్టీ ఆధ్వర్యంలో స్టేట్ ఆఫీస్ బేరర్స్, జిల్లా congress ప్రెసిడెంట్లు, అలాగే స్టేట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్య ఠాగూర్ గారు, సిడబ్ల్యూసి మెంబర్స్, మాజీ కేంద్ర మంత్రులు, అలాగే జిల్లా ఇన్ఛార్జీలు గణేష్ యాదవ్ గారు, అలాగే పలికివర్మ గారు, అందరి యొక్క సమక్షంలో జరిగినటువంటి మరి చాలా ఇంపార్టెంట్ మీటింగు. ఆ మీటింగ్ లో మరి ఏదైతే పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ఆవిడ చాలా క్లియర్ గా మరి అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా తూర్పుగోదావరి జిల్లా చాలా బాగా చేస్తున్నారు. వీళ్ళకి హండ్రెడ్కి ninety five point four marks వచ్చినాయి. వీళ్ళే నెంబర్ వన్ అని చెప్పి మనకి నెంబర్ వన్ అని అనౌన్స్ చేయడం జరిగింది. నెంబర్ టూ ప్రకాశం జిల్లా, నెంబర్ త్రీ కడప, అలాగా తొమ్మిది జిల్లాలకు ర్యాంకులు ఇచ్చారు. ఆ ఇచ్చిన ర్యాంకుల్లో నెంబర్ వన్ మనమే ఉన్నాం. దానికి మేడం కూడా చాలా ఆనందపడ్డారు. ఏదైతే అహ్మదాబాద్ లో ఎనిమిదో తారీఖున జరిగినటువంటి తీర్మానాలు ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలో దాని మీద అందరినీ మీరు ఎలా తీసుకెళ్తారు, మీరు ఎలా తీసుకెళ్తారని చెప్పి అందరిని అడుగుతుంటే నేను లేచి మాట్లాడిపోతుంటే, అన్నా నువ్వు నువ్వు ఏమీ చెప్పక్కర్లేదు, ఈ రాష్ట్ర congress పార్టీ కంటే కూడా నువ్వు బాగా తీసుకెళ్తావు మా అందరికీ తెలుసు కాబట్టి నువ్వేం మాట్లాడొద్దని చెప్పి మేడం అన్నారు. దాన్ని బట్టే మన జిల్లా ఏ రకంగా పనిచేస్తుంది అన్నది తెలుస్తుంది. ఇలా ఈ జిల్లాకి ఇంత పేరు రావడానికి నా ఒక్కడి క్రెడిటే కాదు, ఇక్కడ చాలా పెద్దలు మరి మన రఫీ గారు కానివ్వండి, డాక్టర్ వడియార్ గారు కానివ్వండి, ఎవరినైతే కోఆర్డినేటర్లు వేసే వాళ్ళు, ముఖ్యంగా మరి మార్టిన్ గారు ఎవరిని పడుకున్నాడో తను పడుకోడు, ఆ టైప్ మనిషి ఆయన. తర్వాత మహిళ ఏ మీటింగ్ ఉన్నా సరే మరి శారద గారు మహిళ గారు అయినప్పటికీ కూడా ఎక్కడ రమ్మంటే అక్కడికి ఆ అమ్మాయి వచ్చి మరి కార్యక్రమాలు చేయటం, అలాగే అందరి కార్యకర్తలకు ఒక్కొక్కరికి కూడా పేరు పేరున ఐఎన్డిసి మరి రామాను గారు కానీ ఇలా అందరూ కోఆర్డినేటర్లు అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. ఇదంటే ఇది ఒక్కళ్ళ చేతి మీద తీసుకెళ్తే గొప్ప రాదు, ఒకడే యుద్ధం చేయలేడు, అందరూ ఉండి ఉమ్మడిగా చేసుకెళ్తేనే కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి. దీనికి సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే రూపు మీరు కనుక కొనసాగించినట్లయితే రేపు కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మే జూన్ లో రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో కూడా మన congress పార్టీ డెఫినెట్ గా ఎక్కువ వార్డులు మనం నెగ్గుతాం, మేయర్ కూడా మనమే కొడతామని చెప్పి ఈ సందర్భంగా నేను ఘంటాపథంగా చెప్తున్నాను. మీరందరూ కూడా ఇదే రకమైన సహకారం అందించాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా జై హింద్.